కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తీసుకువస్తే చంద్రబాబు వాటిని ప్రైవేటీకరణ చేయడం దారుణమని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల్లో మీ భూమిని నమోదు చేసుకుంటే మీకు నష్టం జరిగితే ఎవరి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా మీ అకౌంట్లో వేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. పంట నష్టపోయిన వారందరూ కూడా ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ నారాయణ రెడ్డి గారు, కల్లూరు మండల నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, అనుబంధ విభాగాల వివిధ హోదాలో ఉన్నవారు, ప్రజలు పాల్గొన్నారు.